తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గము బడంగ్పేట్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బడంగ్పేట్ కార్పొరేషన్ మేయర్ పారిజాత నరసింహారెడ్డి జెండా ఎగరవేసి తెలంగాణ అమరవీరులకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ తొలి మలిదశ తెలంగాణ పోరాటంలో నీళ్లు, నిధులు, నియామకాల కొరకు వందలాది మంది తెలంగాణ విద్యార్థులు ప్రాణ త్యాగాల ఫలితమే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని, సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చి ఆమె త్యాగ ఫలితమే ఈ రాష్ట్రం ఏర్పడిందని, భూమి కోసం, భుక్తి కోసం, ప్రజల సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ పేదల కొరకు అండగా నిలబడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, దర్శన్ రెడ్డి, కార్పొరేటర్ శ్రీనివాస్, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
మరి సోనియా గాంధీ గారికి రిక్వెస్ట్ పెట్టి మన తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వవలసిందే అని చెప్పేసి మూకుమ్మడిగా అందరూ రాజీనామాలు చేసి మన తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడానికి కృషి చేసినటువంటి వాళ్ళు చాలా మంది సీనియర్ నాయకులు, ఎంపీలు కూడా ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ నుంచి సపరేట్ చేస్తే అక్కడ ఆంధ్రప్రదేశ్లో, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉనికిని కోల్పోతాము, కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది, అధికారం కోల్పోతుందని తెలిసినా కూడా సోనియా గాంధీ గారు ఆ రోజు ఇంత కఠినమైన నిర్ణయాన్ని, సాహసోపేతమైన నిర్ణయం, అంటే ఒక మనిషి మనము మన బలము మన బలగము అంతా తగ్గిపోతుంది అని తెలిసినప్పటికీ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్ సపరేట్ మన తెలంగాణని ఇచ్చి ఈరోజు మన తెలంగాణలో సంబరాలు జరుపుకునేటువంటి ప్రతి ఒక్క పార్టీ నుంచి కానీ ప్రతి ఒక్క వ్యక్తి కానీ ఈరోజు ఈ సంబరాలు జరుపుతున్నారు అంటే తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారు రుణపడి ఉండాలి మనందరం తెలంగాణ రాష్ట్ర ప్రజలం. మరి కాంగ్రెస్ పార్టీ ఏదైనా చెప్తే ఖచ్చితంగా చేస్తుంది. మరి ఈరోజు మనకి రాష్ట్రాన్ని ఇచ్చి మనకి మన స్వేచ్ఛ హక్కులకి మన ఒక స్వాతంత్రం ఇచ్చినట్టు. ఎందుకంటే మన దేశానికి స్వాతంత్రం తెచ్చింది కూడా ఆ రోజు ఎంతో మంది నాయకులతోటి, ఎంతో మంది గొప్ప మహానుభావులతోటి మొదలుకొని మన దేశానికి కూడా స్వాతంత్రం తేవడంలో ప్రముఖ పాత్ర వహించింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు రాష్ట్రాన్ని కూడా తెచ్చినాము అని అంటే కూడా కాంగ్రెస్ పార్టీ. మరి ఈరోజు 10 సంవత్సరాల వేడుకని అది కూడా తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి మన రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో పరేడ్ గ్రౌండ్లో నిర్వహిస్తున్నటువంటి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి అందరూ కూడా హాజరవుతున్నారు.
ముఖ్యంగా మన మహేశ్వరం నియోజకవర్గంలో బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో ఈ యొక్క అవతరణ దినోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమానికి మన కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు మున్సిపల్ ఆఫీస్లో కానివ్వండి, ప్రతి ఒక్క చోట్ల జెండా ఆవిష్కరణకి విచ్చేసిన అందరికీ ప్రముఖులకు కూడా, నాయకులకు కూడా రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీంట్లో ముఖ్యంగా పాల్గొన్నటువంటి విద్యార్థి నాయకులు, అలాగే మన ఉద్యోగ సంఘాలు, నిరుద్యోగ కుటుంబాలు, వారితో పాటు చాలామంది జర్నలిస్టులు కూడా కానివ్వండి, తెలంగాణ రాష్ట్రానికి కావడానికి ముఖ్యంగా ప్రముఖ పాత్ర వహించినారు. మరి ఎంతోమంది విద్యార్థులు మన రాష్ట్రం వస్తే ఉద్యోగాలు వస్తాయని చాలామంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. వాళ్ళందరి కృషి వల్లనే ఈరోజు ధర్నాలు, రాస్తారోకోలు ఇవన్నీ చేసినందుకు మన తెలంగాణ రాష్ట్రాన్ని మన అమ్మ సోనియా గాంధీ గారు ఇచ్చారు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర లోగో కూడా అమరవీరుల స్తూపం, అంటే అమరవీరులకి చిహ్నంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది కాబట్టి వాళ్ళకి చిహ్నంగా ఇది రూపొందించడం కూడా చాలా విశేషించదగ్గ విషయం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలని కోరుతూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కార్పొరేటర్లు, అనుబంధ సంస్థల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర అవతరణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Telangana రాష్ట్ర అవతార దినోత్సవం సందర్భంగా ఈరోజు మన సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్